Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ ధద్దొజనం. ఈ ధద్దొజనం గుళ్ళో పెట్టే ప్రసాదంలో కమ్మగా రావాలంటే కరెక్ట్ కొలతలు ఎలా తీసుకోవాలో ఈరోజు చూద్దాము. ఈ దద్దోజనాన్ని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 5వ రోజున నైవేద్యంగా నివేదిస్తారు. ఈ రెసిపీ కోసం ఒక కప్పు రైస్ని బాగా కడిగి ఒక కప్పుకి 2.5 కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఈ అన్నాన్ని వేరొక బౌల్లోకి మార్చుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటెతో అన్నాన్ని బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. అన్నం బాగా సాఫ్ట్గా అయ్యాక 2 కప్పుల పాలను తీసుకోవాలి. మనం ఏ ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో పాలను కూడా తీసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఈ పాలను అన్నం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారాక మళ్ళీ 2 కప్పుల పెరుగును తీసుకొని ఈ అన్నంలో కలుపుకోవాలి. పెరుగును పుల్లటి పెరుగును తీసుకోకూడదు. పుల్లటి పెరుగు తీసుకుంటే అన్నం త్వరగా పులిసిపోతుంది. అందుకని ఫ్రెష్ పెరుగును మాత్రమే వాడాలి. ఈ ఫ్రెష్ పెరుగు వాడటం వల్ల అన్నం సాయంత్రం వరకు ఉన్నా కానీ పులవకుండా మంచిగా ఉంటుంది. మనం వేసిన పాలు పెరుగు రెండు అన్నానికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని కలుపుకోవాలి. అన్నం అంతా బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. ఈ కొలతలు తీసుకుంటే ధద్దొజనం పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు పెరుగు రెండు బాగా మిక్స్ అయిపోయి అన్నం అంతా సాఫ్ట్గా లూజ్ లూజ్గా అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నానికి మనము పోపును రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద తాలింపు గరిటెను పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు కొంచెం వేగాక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలను కూడా వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగాక ఈ మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి, అన్నంలోకి కలుపుకోవాలి. పోపు అంతా అన్నానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ధద్దొజనం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.